వేమూరులో 8.6 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన 30 పడకల ప్రభుత్వ వైద్యశాల నూతన భవనాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు మేరుగ నాగార్జున గురువారం ప్రారంభించారు. వేమూరు సామాజిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో వైద్య సదుపాయాల మెరుగుకు ప్రత్యక్షంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ వైద్యశాలలో నూతన భవనాల ఏర్పాటుతో పాటు వైద్య సదుపాయాల కల్పన, వైద్య పరికరాలు అందుబాటులోకి తీసుకుని రావడం గొప్ప విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో BUDA chairman Devineni Mallikarjunarao, YSR Congress party Vemuru నియోజకవర్గ incharge Varikuti Ashok Babu, market yard chairman Uppu Sirisha, ZPTC Gajulu Hemalatha, సామాజిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ సభ్యులు దున్నా మేరేజిబాబు, చాగలమర్రి స్రవంతి, శ్రీకాంత్, ఇంజనీరింగ్ విభాగం అధికారులు తదితరులు పాల్గొన్నారు.
30 పడకల హాస్పిటల్ రెనోవేట్ చేయడానికి పూర్తిగా నాగార్జున అన్న మన మినిస్టర్ గారు పూర్తిగా దానికి సహకరించి దాన్ని తీసుకొని వచ్చి అది కంప్లీట్ అయ్యేంత వరకు ఆయన అహర్నిశలు పనిచేసినటువంటి మేరుగు నాగార్జున గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాడు నేడు, అది నాడు, ఇది నేడు. అంటే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఆ రోజున ఎలా ఉన్నాయి, ఈ రోజున జగన్
జరిగింది. ఏది ఏమైనప్పటికీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మంచి భవన సముదాయంతో ఆల్ ఎక్విప్మెంట్స్, మంచి డాక్టర్స్, ఆల్ స్పెషలిస్టులు ఉన్నటువంటి డాక్టర్స్ కూడా ఇన్వాల్వ్ చేసిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. నాకైతే ఎక్కువ లంక గ్రామాల నుంచి ఏదన్నా నైట్ పూట రాత్రిపూట పురుగు పుట్ట ఉంటాయి అనుకోకుండా సిక్ అయితే తెనాలో రేపల్లో లేకపోతే గుంటూరు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కరోనా టైంలో కూడా చూసా, ఇక్కడ చాలా అవకాశాలు లేకపోతే అప్పుడప్పుడు ఇక్కడ భట్టిప్రోలులో అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నప్పుడు కూడా కొంత అనీజీనెస్ ఉండటం వలన త్వరితగతిన ఇదైతే నియోజకవర్గంలోనే కాకుండా ప్రక్క నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలకు కూడా ఉపయోగం ఉంటుందని అనుకున్నాం. మొత్తానికి నేను మరలా మంత్రిగా శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నప్పుడే మరలా దాన్ని నా చేతుల మీదే మరి పూర్తి చేసే అవకాశం కల్పించినందుకు ముందుగా ఏర్పాటు చేసినటువంటి కాంట్రాక్టర్స్ కానీ సంబంధిత అధికారులకి, ఇక్కడ ఈ కన్సర్న్ డాక్టర్ గారు పాప మా అమ్మాయి చిన్న అమ్మాయి అయినా ఎప్పుడు వచ్చి డాక్టర్ దీనికి సంబంధించి హాస్పిటల్కి సంబంధించిన విషయాలు ఏదైనా ఉంటే చాలా పాజిటివ్గా అడిగి వెంటనే రెస్పాండ్ అయ్యి పని చేయించుకునే తత్వం ఉన్నటువంటి మంచి స్టాఫ్.
తిరుగుతా ఉంది చూడు. సినిమా సగం.